రేపే ఆదివారం, పౌర్ణమి, చంద్రగ్రహణం అయినా మరుసటి రోజు కాబట్టి illu thudiche nitilo ఇవి వేసి ఇల్లుని తుడచండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లోకి ఏ దుష్టశక్తులు రావు, లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాదు మన జీవితంలో ఎలాంటి కష్టాలు అనేవి ఉండవు. సాధారణంగా చాలామంది ఇళ్లల్లో చాలామంది వ్యక్తులు అంటే మనకి ఎప్పుడూ కూడా అనుకూలంగా ఉండరు, ప్రతికూలంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మంచి మాటలు చెప్పినా పక్కన పెడుతూ ఉంటారు, మంచి మాటలు వినరు, ఎప్పుడూ ఒక మంచి పాజిటివ్ ఆలోచనలతో ఉండరు, నెగటివ్ ఆలోచనలతో ఉంటారు. అంతేకాదు వారు ఎప్పుడు కోపంగా ఈర్ష్యగా ఉంటూ ఉంటారు, ఎవ్వరి మాట వినరు, ఎప్పుడు అనారోగ్య సమస్యలతో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా పౌర్ణమి అమావాస్య రోజుల్లోనైతే ఎవరు చెప్పినా విననే వినరు. అలాంటి వ్యక్తులు కూడా మనకి అనుకూలంగా మారిపోతారు. అందుకే ఈ చంద్రగ్రహణం అయిన మరుసటి రోజు illu thudiche nitilo idi veyyandi. ఇది వేయటం వల్ల మీ యొక్క సమస్యలు తీరిపోయి మీకు ప్రతికూలంగా ఉన్న వ్యక్తులు కూడా అనుకూలంగా మారుతూ ఉంటారు. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి రేపు అంటే ఆదివారం రోజు సూర్యగ్రహణం అయిన మరుసటి రోజు illu thudiche nitilo ఇవి వెయ్యండి. ఇవి సామాన్యమైనవి కావు, ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా మంగళకరమైనటువంటివి, చాలా శుభప్రదమైనటువంటివి. అయితే illu thudiche nitilo ఇవి వేయడం వల్ల మన ఇంట్లో మనకు తెలియకుండానే చాలా నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఇల్లు మొత్తం కూడా మనకు ఏదో ఒక రకమైనటువంటి చెడు గాలి, దుష్ట శక్తుల ప్రభావం లేదా వాస్తు దోషాల వల్ల ఇంట్లో నెగిటివిటీ ఏర్పడడం వంటివి ఇంట్లో చాలా రకాలుగా జరుగుతూ ఉంటాయి. మన కంటికి కనిపించవు, కానీ మన చుట్టూ ఉంటూనే మనల్ని రకరకాల సమస్యలకి గురి చేస్తూ ఉంటాయి. అందుకే మనకు ఎన్నో రకాల సమస్యలు, డబ్బు సమస్య, ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. కుటుంబంలో సఖ్యత లేకపోవడం, భార్యాభర్తల మధ్య పదే పదే గొడవలు రావటం, లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోవడం వంటి రకరకాల సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. కాబట్టి మనం ఈ యొక్క పరిహారం చేయటం వల్ల, illu thudiche nitilo ఇవి వేయటం వల్ల సకల దరిద్రాలు తొలగిపోయి సకల సమస్యలు కూడా తీరిపోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తూ ఉంటాయి. అయితే ఆ నీటిలో ఏది వేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.
అయితే illu thudiche nitilo ఉప్పు, అలానే ఉప్పు అనేది ఇంట్లో ఉండే నెగిటివిటీని తొలగిస్తుంది. ఉప్పు అనేది లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది. ఉప్పు చాలా శుభప్రదమైనటువంటిది, మంగళకరమైనటువంటిది. అది కూడా దొడ్డుప్పు మాత్రమే. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దొడ్డుప్పు అనేది సముద్రం నుండి లభిస్తూ ఉంటుంది. దొడ్డుప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండి ఉద్భవించింది. అందుకే దొడ్డుప్పుకి అంతటి ప్రాముఖ్యత. దొడ్డుప్పుతో చేసే ప్రతి పరిహారానికి మంచి ఫలితం వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, మనకు పరిహార శాస్త్రపరంగా ఎన్నో రకాలైనటువంటి పరిహారాలకి మంచిగా ఉపయోగపడుతుంది. రహస్య తాంత్రిక పరిహారంలో కూడా దొడ్డుప్పుకి చాలా ప్రాముఖ్యత ఉంది. కాబట్టి Repu adivaram roju పౌర్ణమి, అలానే చంద్రగ్రహణం అయిన మరుసటి రోజు కాబట్టి మీరు illu thudiche nitilo దొడ్డుప్పుని వేయండి. ఈ దొడ్డుప్పుతో పాటు కొంచెం పసుపుని కూడా వేయండి. ఈ పసుపు అనేది యాంటీబయోటిక్గా పనిచేస్తుంది. పసుపు ముందు ఏ దుష్టశక్తి నిలవలేదు. అస్సలు దుష్టశక్తి పసుపుని తట్టుకోలేదు. అంతేకాదు, దుష్టశక్తి ప్రభావాలు ఒక్క క్షణం కూడా నిలవవు. అంతేకాదు, ఈ దొడ్డుప్పుతో మరియు పసుపుతో ఇంట్లో మొత్తం పాజిటివిటీ ఏర్పడుతూ ఉంటుంది. చెడు క్రిములను కూడా ధ్వంసం చేస్తూ ఉంటుంది. పసుపు అనేది యాంటీబయోటిక్. ఇది సైన్స్ పరంగా చూసుకున్న, శాస్త్రపరంగా చూసుకున్న మంచి ప్రయోజకాలను కలగజేస్తుంది పసుపు, అలానే దొడ్డుప్పు. కాబట్టి పసుపు దొడ్డుప్పు చాలా శుభప్రదమైనటువంటివి. కాబట్టి illu thudiche nitilo పసుపు దొడ్డుప్పుతో పాటు గరికను కూడా వెయ్యాలి. గరిక అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. గరిక అంటే వినాయకునికి చాలా ఇష్టం. అందుకే గరికని కూడా నీటిలో వెయ్యాలి. ఈ గరిక అనేది మనకు చెడు కిరణాల నుండి రక్షిస్తుంది. అంటే చంద్రగ్రహణం తర్వాత చెడు కిరణాలు ఎన్నో ఇంట్లో ఉంటూ ఉంటాయి కదా, అందువల్ల గరికను కూడా వేసి ఇల్లుని తుడచాలి. ఈ గరిక దొడ్డుప్పు పసుపుతో పాటు కొంచెం పచ్చ కర్పూరాన్ని కూడా వెయ్యాలి. పచ్చ కర్పూరం మంచి సువాసన కలిగి ఉంటుంది. సువాసన భరితమైనటువంటి వస్తువులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ముఖ్యంగా పచ్చ కర్పూరం అంటే లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి చాలా చాలా ప్రీతికరమైనటువంటిది. పచ్చ కర్పూరం యొక్క సువాసన ఎక్కడుంటే అక్కడ లక్ష్మీదేవి, విష్ణుమూర్తులు ఖచ్చితంగా ఆహ్వానితులు autharu అని శాస్త్రం వివరిస్తూ ఉంటుంది. కాబట్టి illu thudiche nitilo ఈ పచ్చ కర్పూరాన్ని కూడా వెయ్యాలి. పచ్చ కర్పూరంతో పాటు ఇంకొకటి కూడా వెయ్యాలి. అది ఏమిటి అంటే మనకు సహజంగానే ఎంతో పవిత్రమైనటువంటిది ఈ వస్తువు. అది గోమూత్రం. గోమూత్రంలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. గోమూత్రం అంటే సాక్షాత్తు గోమాత యొక్క మూత్రం. అంటే అది ఎన్నో రకాలైనటువంటి ఆయుర్వేద గుణాలను, లక్షణాలను కలిగి ఉంటుంది. నేలపై ఒక్క చెడు బ్యాక్టీరియాను కూడా మిగిలించకుండా చేస్తుంది. అంతేకాదు, గాలిలో ఉండే నెగిటివిటీని కూడా తొలగిస్తుంది. మనకు ఎంతటి దుష్టశక్తి ప్రభావాలు ఇంట్లో ఉన్నా, జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉన్నా తక్షణం ఇంట్లో నుండి తరిమివేస్తుంది. కాబట్టి గోమూత్రాన్ని కూడా వెయ్యండి. ఇక వీటితో పాటు ఒక 5 తులసి ఆకులను కూడా illu thudiche nitilo veyyandi. ఇక మీ illu సాక్షాత్తు దేవాలయంలా మారిపోతూ ఉంటుంది. మీ ఇంట్లో ఏ దుష్టశక్తి కూడా నిలవదు. అంతేకాదు మీ illu ఒక పాజిటివిటీ ఎనర్జీతో ఉంటుంది. అలానే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, ప్రతికూల శక్తులు అనేవి ఉండవు. అన్ని అనుకూల శక్తులే ఉంటాయి. గుడి లాంటి మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం మీ ఇంట్లో ఏర్పడుతుంది. మీ ఇంట్లో ఎవరైనా వృద్ధులు, గర్భిణీ స్త్రీలు ఉన్నా కూడా వారికి ఎలాంటి హాని కలగకుండా వారు ఎప్పుడూ ఆరోగ్యంగా, ఆనందంగా ఉండగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా సిద్ధిస్తుంది. ఇలా illu thudiche nitilo ఈ వస్తువులను వేసి ఇల్లుని శుభ్రం చేసుకోండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో గ్రహణం నుండి వచ్చిన చెడు కిరణాలు, అలానే గ్రహణం నుండి ఏర్పడిన నెగిటివ్ ఎనర్జీ, అలానే మీ ఇంట్లో ఇంతకు ముందే ఉన్న జ్యేష్ఠాదేవి, అలానే దృష్టి దోషాలు, వాస్తు దోషాలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ పరిహారాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ పాటించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులను తొలగించుకొని అనుకూల శక్తులను పొందండి. ఇక తెలుసుకున్నారు కదా, Repu adivaram పౌర్ణమి, అలానే grahanam tharuvatha roju ఈ యొక్క illu thudiche nitilo ఈ వస్తువులను వేసి ఇల్లుని తుడిచి మీ యొక్క కష్టాల నుండి మీరు బయటికి రండి. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. పిల్లలు చెప్పిన మాట వింటారు. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతారు. ఇక ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కరు కూడా పాటించి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు అవ్వండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.